అంగన్వాడీ కేంద్రాల్లో శుక్రవారం సభకు శ్రీకారం చుట్టారు karimnagar జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. కొత్తపల్లి మండలం మల్కాపూర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ప్రారంభించారు ఆమె. మహిళల ఆరోగ్యం భద్రతపై చర్చించి పరిష్కార మార్గాలను వివరించారు కలెక్టర్. ప్రభుత్వ విద్యా వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలని మహిళలకు సూచించారు.
karimnagar జిల్లా కొత్తపల్లి మండలం మల్కాపూర్ ప్రభుత్వ పాఠశాలలో జిల్లా అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్, జిల్లా వైద్యాధికారి డాక్టర్ సుజాత, ఇతర విద్యాధికారులతో కలిసి శుక్రవారం సభ నిర్వహించారు. దీనికి గ్రామస్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. స్థానికుల ఆరోగ్య తదితర సమస్యలు అడిగి తెలుసుకున్న కలెక్టర్ ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ఆయా శాఖలు అందిస్తున్న సేవలను వివరించారు. జిల్లా కేంద్రంలోని వైద్య బోధన ఆసుపత్రి, ఏరియా ఆసుపత్రులు, అర్బన్ హెల్త్ సెంటర్లు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో వైద్య సేవలను వివరించారు కలెక్టర్ పమేలా సత్పతి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో అన్ని వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని, వాటిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. సాధారణ ప్రసవాలు ఎక్కువగా జరిగేలా చూడాలని, గర్భిణులు పూర్తి స్థాయిలో సహకారం అందించాలని కోరారు. అప్పులు చేసి ప్రైవేటు ఆసుపత్రులకు వెళ్లి డబ్బు వృధా చేసుకోవద్దని సూచించారు. వ్యక్తిగత పరిశుభ్రత పాటించడం వల్ల అనారోగ్య సమస్యలు దరిచేరవన్నారు స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్. అందరూ తమ ఇంటితో పాటు పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. సమాజంలో నెలకొన్న వివిధ రుగ్మతల నిర్మూలనకు శుక్రవారం సభ ఎంతో ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. ఈ సమావేశంలో జిల్లా సంక్షేమాధికారి Saraswathi, M P D O Prabhu, C D P O Umarani, child help line one zero nine eight జిల్లా కోఆర్డినేటర్ సంపత్, మహిళా శక్తి కోఆర్డినేటర్ శ్రీలత, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు జ్యోతి, సూపర్వైజర్ అరుణ పాల్గొన్నారు.
ఎప్పుడు కూడా టాబ్లెట్లు తినరు, ఇచ్చినా కూడా తినరు. కానీ పిల్లలు కడుపులో ఉన్నప్పుడు ఏం చేస్తారు? ఇది తింటే మంచిగానని చెప్తే ఏం చేస్తారు? తింటారు. తిన్నాక ఏం చేస్తారు? ఐరన్ ఫాలిక్ యాసిడ్ మనం ఇస్తాం. సో ఇచ్చేటప్పుడు తింటారు. తిని ఒక్కొక్క ఇక్కడ నూట ఎనభై ఉంటది చుక్కలు, అది కనెక్ట్ చేసేసి రోజుకి ఒకటే ఒక వారిగా తిని అది కనెక్ట్ చేస్తారు. కానీ ఇంత అంకిత భావంతో కడుపులో బిడ్డ ఉన్నప్పుడు తింటారు, అంత నిర్లక్ష్యం పుట్టిన తర్వాత చూపిస్తారు. ఏం చేస్తారు అప్పుడు? మళ్ళా ఆరు నెలలు తినాలి కదా. ఆరు నెలల వరకే పిల్లలకి పుట్టిన తర్వాత ఓన్లీ తల్లి పాలు మాత్రమే ఇవ్వాలి. కాబట్టి పాలు ఎక్కడి నుంచి తయారవుతుంది? మీ రక్తం నుంచి తయారవుతుంది. కాబట్టి ఏం చేయాలి? ఖచ్చితంగా రక్తంలో మంచి హీమోగ్లోబిన్ ఉంటేనే పాలు పోషక పాలుల పోషక అంశం ఎక్కువ ఉంటది. పాలు ఉండొచ్చు, అన్ని మీకు ఇస్తున్నారు. కాబట్టి దయచేసి ఎట్లాగే మీరు కిట్టి పార్టీ వెళ్తారు, చాయ్ పార్టీ వెళ్తారు కదా అప్పుడప్పుడు వాళ్ళు ఎవరెవరింటికి, అట్లాగే ఇది కూడా అట్లా ఒక సెంటర్ అని అనుకొని మీరు వచ్చి అందరూ ఒకరి ఒకరితో ముచ్చటి పెట్టుకుంటూ మంచిగానే ఉన్నారా, మీ అత్త మిమ్మల్ని మంచిగానే చూస్తున్నారా, మీరు మీ అత్తని మంచిగానే చూస్తున్నారా కాదని ఇలాంటి ముచ్చటి పెట్టి మనసు కొంచెం హల్కా చేసేసి, కొంచెం బరువు మీ మైండ్ నుంచి తీసేసి క్షేమంగా, ఆరోగ్యంగా, ధైర్యంగా ఉండి ఒక్కరి ఒక్కరితో తోడుగా ఉన్నట్టు. ఎందుకంటే మహిళలకి మహిళలే తోడుగా ఉండాలి.
అది మీ పాప చిన్న పిల్లలు ఉన్నారు, వన్ ఇయర్ టూ ఇయర్స్, ఒక్కసారి వాళ్ళకి డెంగ్యూ అట్లా అది ఏమైనా వస్తే రికవర్ అనేది చాలా కష్టం అవుతుంది. సో దానికోసం వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకోకుండా ముందుకి ప్రివెంటివ్గా మనం ఏం చేసుకోవాలి, అది చాలా ఈజీ, విత్ జీరో కాస్ట్ మనకి సొల్యూషన్ అయిపోతుంది అన్నది మనం ఫోకస్ చేసుకోవాలి. సో అ- అట్లానే నెక్స్ట్ వ్యాక్సిన్స్ కూడా ఉంటాయి చిల్డ్రన్స్కి. మనం గవర్నమెంట్ నుంచి కూడా ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయన్నది కూడా చెప్పారు. దాంట్లో ఎవరైనా మిస్ అయినా ఉంటే కూడా ఇప్పుడు కూడా మీరు ఆ, మనకి రేస్ చేస్తే మా దగ్గర దృష్టికి తీసుకుని వస్తే అది కూడా సాల్వ్ చేయాలని ప్రయత్నం మనం కూడా చేస్తాం. సో గవర్నమెంట్ నుంచి స్టార్ట్ అయిన ప్రోగ్రామ్స్ మీ ఆ, ఒక్కసారి గర్భిణి అయిన తర్వాత అక్కడి నుంచి మీ పిల్లలు ఐదు వర్షాలు.